ప్రతి క్రైస్తవుడు ఓడిపోవడానికి కారణము, ఎదగకుండా ఉండడానికి కారణము, he'll have deals with the enemy. శత్రువుతో, అపవాదితో నువ్వు డీల్స్ కుదుర్చుకుంటావు. డీల్స్ అవి. నేను ఎప్పుడు ఒక మాట చెప్తుంటాను, you will be delivered from enemy, not from a friend.
నువ్వు శత్రువు నుంచి విడిపించబడతావు కానీ స్నేహితుని నుంచి విడిపించబడవు.
You will be delivered from enemy. దేవుడు అన్నాడు కదా, నీ శత్రువు నుంచి నేను విడిపిస్తానన్నాడు కానీ నీ స్నేహితు నుంచి విడిపిస్తానలేదు. సంసోను దెలీలాతో స్నేహం చేస్తున్నాడు, ఫ్రెండ్షిప్ చేస్తున్నాడు. అందుకొరకు దేవుడు తనను విడిపించలేదు. God never delivers you from a friend, he will delivers you from enemy. నువ్వు స్నేహం చేస్తే నీకు విడుదల ఉండదు. He will never deliver you. అందుకే అంట కదా, బీ కేర్ఫుల్, చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుడు ఒక్కటే మాట అన్నాడు, ఫ్రెండ్షిప్ విత్ this world, లోకముతో స్నేహం అన్నాడు.
దేవునితో వైరం.
లోకము అనేసరికి అన్ని వచ్చేస్తాయి, గుర్తుపెట్టుకోండి. బైబిల్లో ప్రిన్సిపల్స్ ఉన్నాయి కొన్ని. అడగగానే దేవుడు ఇచ్చేస్తాడు అని అంటే ఎందుకు ఇచ్చేస్తాడు? నువ్వు అడుగుతున్నావు అమ్మ, నీకే దొరకట్లేదే. There are some principles we have to follow. దేవుడు కొన్ని ప్రిన్సిపల్స్ పెట్టినాడు, వాటి అనుసారంగా నువ్వు అడిగినప్పుడు, నడుచుకున్నప్పుడు, అడిగినప్పుడు, అప్పుడు దేవుడు వాగ్దానం చేసిన వాడు, నమ్మదగిన వాడు తప్పక మన జీవితంలో కార్యాలు చేస్తాడు. కాబట్టి ఆలోచన చేస్తూ.